త్వరలోనే మంచి రోజులు రానున్నాయని మాజీ మంత్రి B R S party working president Kalvakuntla Taraka Rama Rao అన్నారు. ఆదివారం సనత్ నగర్ నియోజకవర్గ పరిధిలోని బన్సీలాల్పేట డివిజన్లో గల హమాలి బస్సులో మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో బొడ్రాయి పండుగను బస్తీవాసులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి మంత్రులు కేటీఆర్, హరీష్ రావులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. బొడ్రాయి పండుగకు వచ్చిన కేటీఆర్, హరీష్ రావు, తలసాని శ్రీనివాస్ యాదవ్లకు హమాలి బస్తీ వాసులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు బాణసంచ కాల్చి డప్పు చప్పుళ్లు, పోతురాజుల నృత్యాలు, బోనాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం బొడ్రాయికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ పల్లెటూర్లలో మాత్రమే నిర్వహించే బొడ్రాయి పండుగను హమాలి బస్తీలో ఘనంగా నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. ప్రజలు అంత సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఒక్క సన సనత్ నగర్ నియోజకవర్గంలోనే కాకుండా హైదరాబాద్ లో ఎక్కడ ఎవరికి ఏ కష్టం వచ్చినా అండగా నిలిచే గొప్ప నాయకుడు తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. ఈ కార్యక్రమంలో సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తలసాని సాయి కిరణ్ యాదవ్, పద్మారావు నగర్ ఇన్ఛార్జ్ గుర్రం పవన్ కుమార్ గౌడ్, కార్పొరేటర్లు హేమలత, టి మహేశ్వరి, సునీత, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు వెంకటేశన్ రాజు, కోలన్ బాలరెడ్డి, శ్రీనివాస్ గౌడ్, నియోజకవర్గ పరిధిలోని వివిధ డివిజన్లకు చెందిన పలువురు నాయకులు, బస్తీవాసులు సత్యనారాయణ, సుభాష్, యాదగిరి, రవి, కుశాల్, వెంకటేష్, సంపత్ తదితరులు పాల్గొన్నారు.
కోడళ్ళు అందరూ వచ్చిందా? ఎందుకంటే బొడ్రాయి పండుగ జరుగుతుంది కదా. బాగున్నారు హమాలి బస్తీ వాళ్ళందరూ. మన కేటీఆర్ గారు వచ్చిండ్రు, హరీష్ అన్న వచ్చిండు. సరే, మీకు కూడా పూజలు పొద్దుటి నుంచి బోనాలు అయినాయి, పూజలు అయినాయి, భోజనానికి కూడా టైం అవుతుంది కాబట్టి మీ టైం ఎక్కువ తీసుకోకుండా మీ అందరికీ మరోసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ గౌరవ మాజీ మంత్రి వర్యులు హరీష్ అన్న మాట్లాడవలసిందిగా కోరుతాము.
హమాలి బస్తీ అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములందరికీ కూడా ఈ బొడ్రాయి పండుగ సందర్భంగా మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జనరల్ గా అమ్మవారిని బొడ్రాయి పండుగ చేస్తే అంతా మంచి జరుగుతుంది, శాంతి చేయాలని, ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మన కోరికలన్నీ నెరవాల నెరవేరాలని ఈ బొడ్రాయి పండుగ చేస్తూ ఉంటాం. గ్రామాల్లో ఇంకా బాగా చేస్తుంటారు బొడ్రాయి పండుగ. ఊర్లలో ఊరు ఊరంతా కులాలకు మనకి కూడా ఈ బొడ్రాయి పండుగ సందర్భంగా మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జనరల్ గా అమ్మవారిని బొడ్రాయి పండుగ చేస్తే అంతా మంచి జరుగుతుంది, శాంతి చేయాలని, ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మన కోరికలన్నీ నెరవాల నెరవేరాలని ఈ బొడ్రాయి పండుగ చేస్తూ ఉంటాం. గ్రామాల్లో ఇంకా బాగా చేస్తుంటారు బొడ్రాయి పండుగ. ఊర్లలో ఊరు ఊరంతా కులాలకు మతాలకు అతీతంగా అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు ఊరంతా కలిసి బొడ్రాయి పండుగ చేస్తుంటారు. ఇలా ఆ సాంప్రదాయాన్ని మన బన్సీలాల్ పేట డివిజన్ లో హమాలి బస్తీలో మీరు కూడా ఇంత చక్కగా చేయడం చాలా చాలా సంతోషం. బాగా కాలాతీతమైంది కనుక ఎక్కువ లంబా చూడ మాట్లాడకుండా మీరందరికీ ఇవాళ రాష్ట్రంలో ఏమైందో కూడా మనకు తెలుసు. మనకు కూడా ఒక శని పట్టింది. ఏం శని పట్టింది? ఆ శని పీడ విరగడ కావాలని, మళ్ళీ పాత రోజులు రావాలి, మంచి రోజులు రావాలని అమ్మవారిని ప్రార్థిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు.
మటన్ చికెన్ అన్ని రెడీ ఉన్నాయంట. మరి రెడీయా? ఇప్పుడు గౌరవనీయులు మన యువ నాయకులు, భారతీయ రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి గౌరవ తారక రామారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ముందుగా ముందుగా హమాలి బస్తీ హమాలి బస్తీ అన్నదమ్ములకు, ఆడబిడ్డలకు, మాకు అదిరిపోయేటట్టు స్వాగతం తెలిపిన మా తమ్ముళ్లకు అందరికీ నమస్కారం. మూడవ సం అట్లాగే బోనాలు ఎత్తి కష్టపడి వాళ్ళు నూకంగా వీళ్ళు నూకంగా తట్టుకొని నిలబడ్డ మా ఆడబిడ్డలకు మూడవసారి మూడవసారి మరి పల్లెటూళ్ళలో చూస్తాం బొడ్రాయి పండుగ, కానీ ఇవాళ హమాలి బస్తీలో, సనత్ నగర్ లో, సికింద్రాబాద్ లో ఇంత జోరుదారుగా మా సీనన్న ఏదైతే పండుగ చేస్తుందో సీనన్న మొత్తం బృందానికి, టీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. మీ అందరితో నా ప్రార్థన ఒకటే, మరి ఇవాళ పండుగ రోజు, పండుగ అంటే ఇవాళ మొత్తం కుటుంబం అంతా ఇవాళ బ్రహ్మాండంగా అందరు మహిళలందరూ మంచిగా సింగారించుకొని చక్కగా కొత్త చీర కట్టుకొని చాలా చక్కగా తయారై మా పిల్లలు కూడా అందరు తయారై వచ్చిర్రు. చాలా సంతోషం. ఒకటే ఒక్క మాట, మీకు తెలుసు మనకు రెండేళ్ల మన ప్రభుత్వం పోయి, అయినప్పటికీ ఏ కష్టం వచ్చినా ఏ తక్లీఫ్ వచ్చినా మీకు అండగా నిలబడ్డది ఎవరు?
రేపటి కూడా గట్లే ఉంటది. తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు హైదరాబాద్ లో, ఒక్క సనత్ నగర్ లో కాదు, హైదరాబాద్ లో, సికింద్రాబాద్ లో ఎవరికి ఏ కష్టం వచ్చినా అండగా నిలబడి నాయకుడు. అట్లాంటి నాయకుడి నాయకత్వంలో తప్పకుండా గత పది సంవత్సరాలు ఎట్లయితే బ్రహ్మాండంగా మనం హైదరాబాద్ నడుపుకున్నామో రేపు కూడా అట్లే నడుపుకుందాం. మంచి రోజులు తొందరగానే వస్తాయి. కానీ మంచి రోజులు నాకు తెలిసి తొందరగా వచ్చినాక ఒక తర్కీబు ఉంది, ఒక ఉపాయం ఉంది. ఆ ఉపాయం ఏమిటిది అంటే ఏమిటిది? ఎప్పుడు ఎప్పుడు ఓట్లు ఎప్పుడున్నాయి? నవంబర్ పదకొండు నాడు జూబ్లీహిల్స్ లో ఎలక్షన్ ఉంది. ఎరికేనా? చుట్టాలు ఉన్నారా ఎవరన్నా? దోస్తులు ఉన్నారా? అక్కడ ఉంటే ఒక ఫోన్ కొట్టు, ఒక అడుగు అక్కడ దాకా పోయిరాని. పక్కకే ఉన్నది జూబ్లీహిల్స్. అక్కడ ఇక్కడ బటన్ నొక్కితే అక్కడ లైట్ వెలగాలి. అర్థం? ఇక్కడ హమాలి బస్సులో మీరు కట్ చేస్తే బుగ్గ బుగ్గ అక్కడ వెలగాలి. వెలుగుతుందా? చుట్టాలు దోస్తులు అందరికీ ఎప్పుడు ఏ గుర్తుకేయాలి? దానిలో కేసు పెడితే మీ మీద పెడతారు, నాకైతే లేదు. పేరు పేరున అందరికీ నమస్కారం. మరి ఇట్లాగే సుఖ సంతోషాలతో శ్రీనివాస్ యాదవ్ గారి నాయకత్వంలో.